హలో ఫ్రెండ్స్, చిమ్నీ మీద చూడండి ఎలా జిడ్డు అంటకట్టేసిందో. మనకి కిచెన్లో ఉన్న జిడ్డంతా కూడా ఈ చిమ్నీ మీద అట్లాగే అంటుకుపోతుంది. క్లీనింగ్ అనేది మనకి చాలా కష్టంగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా అంటకట్టేసినప్పుడు ఫస్ట్ మనం అదంతా కూడా క్లీన్ చేసేసుకొని దీనికైతే ఒక మంచి టిప్ చెప్తాను. ఇదిగో చూడండి ఫ్రెండ్స్, దీన్ని ర్యాపింగ్ కవర్ అంటారు. మీ అందరికీ తెలిసే ఉంటుంది ఈ ర్యాపింగ్ కవరు. దీన్ని కనుక మనం ఇలా తీసేసి చిమ్నీ అంతా కూడా చుట్టుపక్కలంతా వేసేసుకుంటే ఎప్పటికప్పుడు మనము ఈ కవర్ని చేంజ్ చేసుకుంటూ ఉంటే సరిపోతుంది. చిమ్నీ అట్లా జిడ్డు పట్టేయదు, చిమ్నీని క్లీన్ చేసే పని కూడా ఉండదన్నమాట. చూద్దాము ఈ ర్యాపింగ్ కవర్ ఎలా వేయాలో కూడా నేను చూపిస్తాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, ఈ విధంగా ర్యాపింగ్ కవర్ అయితే మనం వేసేసుకున్నాము. ఇది కూడా డస్ట్ పట్టేస్తే మళ్ళీ ఈ విధంగా మనం తీసేసి మళ్ళీ వేరే కవర్ వేసుకోవచ్చు అనమాట. సో చిమ్నీని మనం ఈ విధంగా కనుక ఈ చిన్న టిప్పు ఫాలో అయితే చిమ్నీ క్లీనింగ్ ఈజీ అయిపోతుంది. ఈ టిప్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి.